Chiranjeevi గారిని కూడా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున లేదంటే ఆయన్ని సలహాదారుగా తీసుకురావాలని ఒక ప్లాన్ నడుస్తుందని విన్నాను చిరంజీవి గారిని.
అవన్నీ ఊహాగానాలండి. Until unless everything comes out officially మనం ఏం చేయలేము.
అవునా? ఓకే. హ్మ్.
చిరంజీవి గారు గొప్ప వ్యక్తి, no doubt about it.
అవును.
But పాలిటిక్స్లో I have no image for him. నాకేం పెద్ద ఆయన ఆయన పొలిటికల్ ఆయన హీరోగా I like it, but as a politician as a politician I don't like him at all.
అవును. Is a megastar. Yes. అవునా?
He is a failured politician.
అవును. Of course.
Chiranjeevi garu is a Pakka failure politician. ఆయన ఫెయిల్యూరే కాకుండా కూడా చాలామంది జీవితాలు సర్వనాశనం చేశాడు ఆయన పాలిటిక్స్గా.
ఓకే. హ్మ్.
మేబీ సినిమా యాక్టర్గా he might be a god, I I respect that, but పొలిటీషియన్గా is a failure politician Chiranjeevi garu.
అవును. హ్మ్. Okay. అదే ఇప్పుడు ఇక అలయన్స్‌లో ఉన్నారు కాబట్టి ఆహ్, మళ్ళీ తీసుకొస్తున్నారన్న మాట విన్నాను నేను.
తీసుకొస్తే మంచిదే, డెఫినెట్గా మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిరంజీవి గారు లాంటి మెగాస్టారు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి వచ్చి మంచి చేస్తే ఇంకా మంచిదే, అందరూ స్వాగతిస్తాం, దానిలో డౌటే లేదు.
హ్మ్. Right.
ఎందుకంటే మెగా ఫ్యామిలీలో మెగా ఫ్యామిలీలో అందరికంటే ఎక్కువ అత్యంత గౌరవ నేను గౌరవించేది పవన్ కళ్యాణ్.
Wow!
ఎందుకంటే by by nature, by humanity he is amazing.
Wonderful. Wonderful.
నాకు నాకు చిరంజీవి గారు నచ్చరు, ఓపెన్గా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు నాకు చాలా ఇష్టం.
హ్మ్.
By he is a human being, that's all I respect him.
హ్మ్. Right. అట్లాగే అల్లు అర్జున్ గురించి ఏంటి మీ కామెంట్?
అంటే he is a business man అండి, is a commercial way.
హ్మ్.
Allu Arjun garu commercial, very commercial. Allu Arjun, Allu Aravind is they are very commercial.
హ్మ్. హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం ఆలోచిస్తారు, కానీ అల్లు అర్జున్ ఫుల్ కమర్షియల్గా ఆలోచిస్తాడు, ప్రజల కోసం ఆలోచించాడేమో అనే అభిప్రాయం అయితే నాలో ఉంది.
హ్మ్.
సొంత మేనమామనే అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన పార్టీలో ఉన్న వ్యక్తితో పోరాడుతున్నాడు, ఆ పార్టీతోనే పోరాడుతున్నాడు ఆయన.
అవును.
అలాంటి పార్టీతో పోరాడుతున్న వాళ్ళలో ఆయన పోయి అక్కడ సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదంట.
హ్మ్.
మేబీ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు, కానీ సపోర్ట్ చేయొచ్చు.
ఓకే.
Allu Arjun can support any time, but that was not the time to support.
ఇది Okay.
ఎందుకంటే అంత అగ్రెసివ్గా అంత గట్టిగా పోరాటం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని కాదని సొంత మేనమామ అని తెలిసి కూడా పక్కోడికి పోయి సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా, అని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే. పార్టీ విజయం సాధించడంలో నాగబాబు గారిది చాలా కీలక పాత్ర. అంటే ప్రభుత్వం ఏర్పడడంలో ఆయన చాలా గ్రౌండ్ వర్క్ చేశారు. ఆయన్ని ఎక్కడ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం జరగట్లేదు. ఏమన్నా ఎనీ స్పెషల్ రీజన్?
అది వాళ్ళ పార్టీ ఐడియాలజీ అండి, వాళ్ళ పార్టీ ఇష్యూ, అది మనం మాట్లాడకూడదు.
హ్మ్. అంటే కాదు. ఎందుకు మిమ్మల్ని ఎందుకు అడిగాను అంటే, పాపం పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్‌లో చెప్పారు. మనకి ఏ పదవులు వచ్చేలా లేవు. మనకి ఏది ఇచ్చేలా లేరు. దయచేసి నన్ను మీరు ఏం అడగకండి పదవులు. నేను ఇవ్వలేను అని ఒక క్లారిటీ ఇచ్చారు.
నేను చూడలేదు, ఇచ్చి ఉంటే మాకు నాకు తెలియదు.
అట్లా చెప్పారు. నేను అది స్పీచ్ విన్నాను. సో, మరి ఏంటి అసలు అంటే పాపం ఆయనకి ఏమన్నా అవకాశం ఉందా లేదా?
అంటే పవన్ కళ్యాణ్ సి ఒకటండి, ఏ పార్టీలోనైనా కష్టపడిన కార్యకర్తలకి కష్టపడిన నాయకులకి సముచితమైన స్థానం అయితే కలుగుతుంది, దానిలో డౌటే లేదు.
హ్మ్.
ఓకే, పవన్ కళ్యాణ్ గారికి రావాల్సిన పదవుల్లో, అంటే ఆయన షేర్ ఆఫ్ పదవుల్లో ఆయనకి ఇస్తారు.
ఓకే. ఓకే.
మరి పవన్ కళ్యాణ్ గారు ఇష్టం, నాగబాబు గారికి ఏమి ఇస్తారు అనేది అది వాళ్ళ party decision. But definitely Pawan Kalyan గారు అయితే ఖచ్చితంగా వాళ్ళు కష్టపడ్డ వాళ్ళందరూ న్యాయం చేస్తారు ఏదో రకంగా.
రైట్. దీనికి సంబంధించి ఇంకొకటి ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ ఏంటి ఆయన విషయంలో మీ పార్టీ కానీ మీరు కానీ ఏం ఆలోచిస్తున్నారు?
జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తాతగారిదండి పార్టీ అది.
ఉమ్,
ఆయన వచ్చి పని చేసుకోవాలి, బొట్టు పెట్టి ఎవరిని పిలవరు.
ఉమ్,
ఆయన వచ్చి పని చేసుకోవాలి. ఇది మా తాత పార్టీ కాదు కదా, ఎన్టీఆర్ గారు మా తాత కాదు కదా, ఆయన మేము వచ్చి పని చేయట్లే.
ఉమ్, అవును.
అట్లనే వాళ్ళు కూడా వచ్చి పని చేసుకోవాలి, అంతేగాని బొట్టు పెట్టి పిలవాలి, వాళ్ళకేదో కుర్చీ వేసి కూర్చోబెట్టాలి అని అనుకుంటే కనుక తప్పదు.
అంటే ఆయన తొక్కేయలేదా?
ఎవరు తొక్కేస్తారండి? ఎవడు ఎవరిని తొక్కడండి రాజకీయాల్లో, ఎవ్వడు ఎవరిని తొక్కరు.
ఉమ్, ఉమ్,
మీకు దమ్ముంది, మీకు సత్తా ఉంది అంటే మీరు ఎక్కడికో వెళ్తారు, సింపుల్.
ఉమ్,
ఎవరు తొక్కాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను నిజంగా రాజకీయాల్లో పోటీ చేయాలి అని అనుకున్నాను అనుకోండి, నన్ను ఎవరు తొక్కలేడు, నన్ను ఎవరు తొక్కాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఓకే.
నాకు దమ్ముంటే నేను షైన్ అవుతా, నాకు దమ్ము లేకపోతే నేను షైన్ కాలేను, అంతే. తొక్కేస్తున్నాడు అనే మాట చిల్లర మాట అనుకుంటాను నేను.
అవునా? ఉమ్,
సింపుల్ ఒకటే మాట. వాళ్ళ ఫ్యాన్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అందరికీ ఫ్యాన్స్ ఉంటారండి.
అవును.
టెర్రరిస్ట్కి ఫ్యాన్స్ ఉంటారు, హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, పొలిటీషియన్కి ఫ్యాన్స్ ఉంటారు, రైట్? ఫ్యాన్స్ వాళ్ళోడే కరెక్ట్ అని అనుకుంటారు, టెర్రరిస్ట్కి ఉన్న ఫ్యాన్స్ కూడా టెర్రరిస్ట్ కూడా కరెక్ట్ అనుకుంటారు కదా.
కరెక్ట్. కరెక్ట్. అవును.
సో న్యూట్రల్ పర్సన్గా మనం ఆలోచించినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు మొన్న ఎలక్ జరిగిన ఎలక్షన్స్లో ఖచ్చితంగా వచ్చి కొద్ది మాట సాయమన్నా చేసి ఉండాల్సింది.
ఉమ్,
పలానా వాళ్ళు నుంచి ఉంటున్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు, అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్ వైసీపీలో ఉంటే పోయి సపోర్ట్ చేయాలా?
అవును.
ఎంత వ్యతిరేకత వచ్చినా పోయి సపోర్ట్ చేశాడు కదా.
అవును.
మరి జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ సొంత పార్టీలో సొంత పార్టీ అంత హోరాహోరీగా ఒక ఉగ్ర రాజకీయ ఉగ్రవాదితో తలబడుతుంటే, ఆ రాజకీయ ఉగ్రవాది తలబడుతున్న సమయంలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఏం చేయాలి?
ఉమ్.
జూనియర్ ఎన్టీఆర్ గారు కనీసం వాళ్ళకి వచ్చి సపోర్ట్ చేయాలా?
అంటే అసలు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు అనుకుంటా.
అదే అంటున్నా, అది వాళ్ళకు వదిలేస్తాను నేను, జూనియర్ ఎన్టీఆర్ గారికి వదిలేస్తాను నేను.
ఆ, ఉమ్,
బట్ ఫర్ మీ మన కుటుంబంలో మన కుటుంబంలో వాళ్ళ పెద్దమ్మ భువనేశ్వరి గారు పెద్దమ్మ అవుతారా, అత్త అత్త అవుతారు అనుకుంటా, అత్త అనుకో అత్త అవుతారు అనుకుంటా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అత్త మీదనే అంత అసభ్యకరమైన వ్యాఖ్యలు, ఆయన సొంత ఫ్రెండ్ కొడాలి నాని వల్లభనేని వంశీ ఆ దరిద్రులు అంటే కనీసం బయటకు వచ్చి ఇంకోసారి అంటే తాట తీస్తాను ఒక మాట మాట్లాడుంటే ఎంత హెల్ప్ అయ్యేది వాళ్ళకి పాపం.
ఉమ్,
సొంత అత్తనే అంత గలీజ్ మాటలు అంటే ఊరుకున్నాడా?
అవును. ఉమ్,
చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైలుకి వెళ్తే కనీసం ఒక్కసారి వెళ్ళి సొంత మామయ్య కదా పోయి పలకరించి రావచ్చు కదా.
అవును. అవును.
ఎంత చంద్రబాబు నాయుడు గారు ఎంత మంచి ఫీల్ అయి ఉండేవాళ్ళు.
అవును.
ఇంత ఇగోలు అవసరం ఏముంది అంటా నేను. సరే వాళ్ళకి ఇగోలు ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీ ఈగోస్, మనం వాళ్ళ లోపల ఏమున్నాయో మనకు తెలియదు. మనం
అంటే నేను ఒకటి అంటాను, లోకేష్ గారిని పైకి తేవడం కోసం జూనియర్ ఎన్టీఆర్ను తొక్కేశారనే ఫీలింగ్ అందరిలో ఉంది, అందరిలో సర్వే సర్వత్రా ఉన్న ఫీలింగ్.
నేను ఒకటి చెప్తానండి నేను ఒకటి చెప్తానండి లోకేష్ గారు గ్రౌండ్ నుంచి వచ్చారు.
దానికి మీరేం చెప్తారు? ఉమ్.
ఆయన గ్రౌండ్ నుంచి పనిచేసుకుంటూ వచ్చారు.
ఓకే. ఓకే.
రెండు వేల పద్నాలుగు వరకు లోకేష్ గారు కార్యకర్తలకు అందుబాటులో ఉండేవాళ్ళు.
ఉమ్.
Back and back and party back and office పనిచేసేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ గెలవడానికి లోకేష్ మాస్టర్ మైండ్ చాలా పనిచేసింది.
ఉమ్. అవునా? okay.
Bring Babu back అనే కాన్సెప్ట్ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కాన్సెప్ట్ ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మొత్తం ఫుల్ ఫ్లెజ్గా డిజైన్ చేసి ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి పార్టీ యంత్రాంగాన్ని మొత్తం నడిపించాడు ఆయన లోకేష్ గారు.
ఉమ్.
ఆయన గ్రౌండ్ రియాలిటీ నుంచి వచ్చాడండి.
ఓకే.
అదే మీరు మీరందరూ ఏమనుకుంటారు, రెండు వేల పదహారులో ఎమ్మెల్సీ ఇవ్వగానే ఎమ్మెల్సీ ఇచ్చేసారు అనుకుంటున్నారు.
అవును.
No, that is not right. He did a lot of background back work for the for the party. రెండు వేల పద్నాలుగులో మన తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి ఆయన కృషి ఎంతో ఉంది.
ఓకే.
బ్యాక్ ఎండ్గా బ్యాక్ ఎండ్ ఆపరేషన్స్ చాలా కృషి ఉంది ఆయనకి.
ఉమ్. ఓకే.
అదే ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఇంకోటి చెప్తా నీకు, ఈరోజు రాజశేఖర్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరికైనా ఛాలెంజ్ విసురుతున్నాను నేను. తన సొంత నియోజకవర్గాల నుంచి పోటీ చేసుకున్నారు వాళ్ళు.
ఉమ్.
రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సేమ్ రాజశేఖర రెడ్డి కంచుకోట నుంచి పోటీ చేశాడు.
రైట్.
అదే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని నువ్వు అక్కడి నుంచి పోటీ చేయి పోటీ చేయి అంటే కుప్పం నుంచి పోటీ చేయండి అంటే, లేదు నేను కుప్పం నుంచి పోటీ చేయను, ఎప్పుడూ గెలవని సీట్ నుంచి పోటీ చేసి గెలిచే గెలుస్తా అన్నాడు.
మంగళగిరి, మంగళవారం. ఆ.
పోటీ చేశాడు, ఓడిపోయాడు. మళ్ళీ అదే సీట్ నుంచి బంపర్ మెజారిటీతో గెలిచాడు.
అవును.
అది రాజకీయ నాయకుడు దమ్మంటే అది.
ఆ.
ఒక రాజకీయ నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి, ఎలా విజన్ ఉండాలి అంటే లోకేష్ గారిని చూసి నేర్చుకోవచ్చు. ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడే దెబ్బేసి గెలిచాడు.
ఉమ్.
అర్థమైందా?
కానీ నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఒకప్పుడు పప్పు అనే వా దగ్గర నుంచి నిప్పు అనే దాకా తీసుకొచ్చాడు. ఎట్లా సాధ్యమైంది ఇంత ఎవల్యూషన్ అసలు మన?
సాధ్యం ఏం లేదండి. పప్పు అని జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ముద్ర వేసే ప్రయత్నం చేశాడు.
ఓకే. ఓకే.
అప్పుడు ఏంటంటే తెలుగుదేశం సోషల్ మీడియా కూడా అంత గట్టిగా లేదు.
ఓకే.
తెలుగుదేశం సోషల్ మీడియా అంత గట్టిగా లేని టైంలో జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్ని పెట్టుకొని ఆ బూత్ వ్యవహారాలు పెట్టుకొని సోషల్ మీడియాను పెట్టుకొని ఆ బీహార్ని తెచ్చి పెట్టుకొని చేశారు అంతా.
ఓకే.
ఆ టైంలో ముద్ర వేసుకుంటే వెళ్ళిపోయారు.
ఉమ్.
ఖచ్చితంగా ప్రతిపక్షాలు రాగానే జగన్మోహన్ రెడ్డి లోకేష్ని చూస్తే పోసుకునేటట్టు వచ్చేసాడు అనమాట. ఎక్కడ చంద్రబాబు ఎక్కడ లోకేష్ గారు బయటకు వస్తే అక్కడ వంద మంది పోలీసులు వచ్చేసేవాళ్ళు.
ఆ.
ఎక్కడ స్టూల్ వేసుకొని మాట్లాడితే స్టూల్ ఎత్తుకెళ్ళిపోయారు, మైక్ వేసుకుని రాస్తే మైక్ ఎత్తుకెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డిని ఒక రేంజ్లో చుచ్చుబుచ్చాడు లోకేష్ గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు.
ఉమ్.
ఎక్కడ పాదయాత్ర ఎన్ని రకాలు చేశారు చూశారు మీరంతా.
ఉమ్.
ఎక్కడ స్పష్టంగా అనర్గళంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అన్నీ కూడా స్పష్టంగా ప్రస్తావిస్తూ ఎవడెవడైతే అధికారు తప్పులు చేశాడో, ఎవడైతే అధికారు రూల్స్ విరుద్ధంగా పనిచేశారో వాళ్ళందరూ అంతు చూస్తా అని చెప్పిన ఏకైక మొగాడు లోకేష్.
ఉమ్.
ఏ ఏ రాజకీయ నాయకుడు చెప్పాడు చెప్పండి?
ఉమ్.
రెడ్ బుక్ అంటే జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి సుప్రీంకోర్టులో కేసు వేసుకున్నాడు, లోకేష్ రెడ్ బుక్ పెట్టి బెదిరిస్తున్నానని.
ఉమ్. ఉమ్.
ఆయన రెడ్ బుక్ ఆయన బుక్ పెట్టుకుని రాసుకుంటే వీళ్ళకి ఎందుకు భయము?
ఉమ్.
ఆయన రాజకీయ నాయకులకు భయం ఎందుకు? కేసులు అధికారుల మీద కదా ప్రాబ్లము, ఈయన ఎందుకు పరిగెత్తుకుంటూ పోయి సుప్రీంకోర్టులో కేసు వేసాడు?
దాంట్లో రాజకీయ నాయకులు లేరా?
అందరూ ఉన్నారండి, రాజకీయ నాయకులు ఉన్నారు.
రెడ్ బుక్ అందరు ఉన్నారుగా, ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా చాలా మందికి.
ఇది శాంపుల్, ఇంకా బుక్ ఓపెన్ చేయలే ఆయన.
ఉమ్.
లోకేష్ బాబు గారు రెడ్ బుక్ ఓపెన్ చేస్తే సీన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, రాసి పెట్టుకోండి.
ఓకే. ఉమ్.